Hello guys, welcome back to Ranisiri officials. నేను ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరు మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను అనపకాయల్ని ఉడకబెడుతున్నాను. కట్టెల పొయ్యి మీద ఉడికించాను. వాటర్ కొంచెం సాల్ట్ వేసుకొని అనపకాయల్ని ఉడికించుకొని చల్లారిన తర్వాత గింజల్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మా వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉడికించిన ఈ అనపగింజలతో నేను ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కర్రీలో నేను కొంచెం కారం తక్కువగా వేశాను. కర్రీ క్వాంటిటీ ఎక్కువగా తినాలి అనుకున్నప్పుడు కర్రీలో స్పైస్ లెవెల్స్ తగ్గించాలి. నేను మేతి అనపగింజల కూర ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తరువాత కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, కొంచెం మినపప్పు, ఎండుమిర్చి, కొద్దిగా పసుపు వేసి కలుపుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మన రాణి స్వీట్స్ నుండి రాగి లడ్డు, కొర్ర లడ్డు, కొబ్బరి లడ్డు, జొన్న లడ్డు, సజ్జ లడ్డు, ఊదల లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు, అరికల లడ్డు, సామల లడ్డు, స్పెషల్ సజ్జ లడ్డు, నువ్వుల లడ్డు, బెల్లం గవ్వలు, స్ప్రౌటెడ్ పిండి, చాక్లెట్స్, నల్ల నువ్వుల లడ్డు, అవిసె గింజల లడ్డు, ఇప్పపూ లడ్డు, మునగాకు లడ్డు, మునగాకు పొడి, కరివేపాకు పొడి, అవిసె గింజల పొడి, కారం, మిలెట్స్ పౌడర్. ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకొని కొంచెం సాల్ట్ వేసి కలిపి కట్ చేసుకున్న టమాటో పీసెస్ని కూడా వేసి లిడ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కొంచెం కుక్ అయిన తరువాత దీనిలోనే కడిగిన మెంతి ఆకును కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపి లిడ్ పెట్టుకొని మరి కాసేపు కుక్ చేసుకోవాలి. దీనిలో కొంచెం వాటర్ని వేసుకొని మీ కర్రీ క్వాంటిటీకి సరిపడా కొన్ని వాటర్ వేసుకొని లిడ్ పెట్టుకొని కాసేపు కుక్ చేసుకున్న తర్వాత దీనిలోనే ఉడికించుకున్న అనపగింజల్ని వేసి కలిపి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని లిడ్ పెట్టుకొని మరి కాసేపు కుక్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అయితే ఈ కర్రీ రైస్తో అయినా చపాతీతో అయినా కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను చపాతీతో సర్వ్ చేశాను. నార్మల్గా అనప గింజలు ఉడికిస్తారు, కానీ నేను కావాలనే ఆ ఫ్లేవర్ కోసం అనపకాయలను ఉడికించాను. దట్టు కట్టెల పొయ్యి మీద నాకు ఆ ఫ్లేవర్ కావాలని నేను అలా చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాణి స్వీట్స్ నుండి ఆర్డర్ చేయండి. మా ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి. Do follow for more.